నేను బండి తీసుకోవచ్చు నీ ఇష్టముగా బండి తీసుకో.
నువ్వు బండే షోరూంలో పోతా, నా బండి తీసిపోతావు.
అవు మరి డబ్బులు ఏంటికేవు నువ్వు?
అది కాదు, గాలి చేతు నువ్వు గాలి తీయకు. ఎట్ట గాలి తీస్తావు?
మంచి కాదు బే మంచి, ఇదేనా బే మంచి నువ్వు? అన్న బే మంచి ఇదే అన్న అన్న ఇదేనా చేసేది నువ్వు?
ఏంటి పారని నీ
కాదు డబ్బులు తీసుకొని ఐదు వేలు ఇట్లా మా ఈయనకున్న చేయకుండా ఇట్లనే ఉండేది నువ్వు? అబ్బే మంచి ఐదు వేలు తీసుకున్నావు, కొడతావా?
గడదీస్తావా? చెయ్యి నేను గడది అతికి ప్రసంగం మాట్లాడింది గడది నేను.
కొడతావా? ఐదు వేలు ఇస్తావా ఏవా? కొడతావా? ఐదు వేలు ఇస్తావా ఏవా నా డబ్బులు నాకు? ఐదేళ్ళ తీసుకొని మంచి ఐదేళ్ళ తీసుకొని నువ్వు ఐదేళ్ళ నువ్వు కొట్టినా పర్లేదు, నాకు నాకు డబ్బులు కావాలి ఇప్పుడు.
నీ చేది నీ చేది
నువ్వేమన్నా చేసుకున్నా నీ సంపాదన సంపాదన నాకు డబ్బులు కావాలా. నువ్వు ఎంత కోపంగా చూసావు నేనేం భయపడను. డబ్బులు ఐదు వేలు ఇచ్చినా నువ్వు ఒక రెండు వేలు తీసుకుని మూడు వేలు రెండు వేలు తీసుకుని మూడు వేలు నాకు ఏం ఏం కొడతావా
కాంతి కాంతి చేది ఏదో అంత ఓవర్ నాకు పని నాకు ఏరే పని ఏమో.
అన్నా? ఐదు వేలు ఇచ్చినా ఈ మంచికి ఉండు
ఏ
ఎవరు
ఉండు బే మంచి ఉండు
ఎవరు తిన్నారని ఇదే
కాదు, ఎవరు మీరు?
ఉండు.
ఎవరు నేను బండి సర్వీసింగ్ చేయించుకుని వచ్చిన.
ఐదు వేలు ఇచ్చినా అన్న బండి సర్వీసింగ్ చేయించుకుంటే
ఏంది తాతే ఏంది తావేం సర్వీసింగ్
మళ్ళీ ఏంది? ఎప్పుడు ఇచ్చినావు?
ఒరే ఒరే ఎక్కడ పోతావు?
చేదిను ఏంది నీ ఏంది నువ్వు
వాళ్ళు ఎక్కడ పోతావు? ఎందుకు గుంజేస్తున్నావు? ఏంటికి కోపడుతున్నావు? ఏంటి కోపడుతున్నావు? ఏ వల్లే మనదే కదా ఇది.
కాదు కాదు, ఆయన ఎవరు? నువ్వు ఎందుకు ఇచ్చినావు?
ఏంది ఏమేమి
సర్వీ ఇక్కడ సర్వీసింగ్ అంటే ఇచ్చినా నేను బండి బండి సర్వీసింగ్కి.
ఏం సర్వీసింగ్ ఏం సర్వీసింగ్? నువ్వు గడిపే
ఏ మంచి ఓ మంచి ఇస్తావా ఏవా?
నువ్వు గడిపే
నేను బండి తీసుకోవచ్చు నీ ఇష్టముగా బండి తీసుకో.
నువ్వు బండే షోరూంలో పోతా, నా బండి తీసిపోతావు.
అవు మరి డబ్బులు ఏంటికేవు నువ్వు? డబ్బులు ఏంటికి?
ఏంది చేసే పని ప్రసంగం?
డబ్బులు అయిపోయా మంచి మరి నాకు.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
నువ్వు ఎవనివో నాకు తెలియదు.
నువ్వేంటి తీసుకున్న డబ్బులు ఐదు వేలు?
ఎవరు నువ్వు? యా ఊరు నీది? నాది యా ఊరు.
నీ ఊరే నా ఊరు, నీ ఊరే నా ఊరు. అదే ఇక్కడ మంచి నువ్వు ఇట్లా చేస్తా బండి పోలేవు.
ఏనంతా మంచి వచ్చింది అదిగా.
ఈ నుంచి బండి పోలేవు నీది. నువ్వు బండి పోలేవు ఇటు నుంచి. బండి బండి పోలేవు.
ఏంది పోతే
నువ్వు ఎట్లా స్టార్ట్ చేసుకుంటావు? నువ్వు నన్ను కాదని నన్ను కాదని ఇట్లా స్టార్ట్ చేస్తావు నువ్వు. ఐదు వేలు ఇచ్చిపో. నేను బండి ఇట్లా ముందర ఇక్కడ అడ్డం పడతా నేను. నువ్వేమన్నా అనుకో, నేను అడ్డం పడతా.
అంతా కాదన్నా, షోరూంలో బండి పెడితే అయిపోతుంది.
ఏ అంతా మీరు ఎవరు?
ఏందంతా అతి పోతారు? షోరూంలో బండి పెడితే తెలుస్తుంది, షోరూంలోకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏందది?
అప్పుడు ఆయన ఆయన టైం అడిగినాడు కదా, ఫలానా టైం ఇస్తా అని.
ఏం కాదు, నేనేంది నాది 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 ఎక్కడో ఏం కథ, నేను సర్వీసింగ్కి వచ్చినాను.
ఐదు రోజులే
ఏందత్త నేను సర్వీసింగ్ బండి దాంట్లో పెడితే తెలుస్తా కడితే
ఏమంటే డబ్బులు నువ్వు ఐదు వేలు ఇస్తావా?
యా టైంకి ఇస్తా అని చెప్పినాడు.
ఏంది ఇది?
ఈరోజు ఇస్తున్నాడు,
యా ఊరిది ఏం కథ
ఈ రోజా?
సోమవారం ఇస్తున్నాడు, పదమూడో తేదీ.
కాదు, అట్లా కాదు, యా ఊరు ఏం కథ కాదు. నాది ఆ ఊరు ఇంకోటి, నేను ఇంటికి వచ్చినాను. ఇవన్నీ ప్రోగ్రామ్ ఎందుకు? నాది ఆ ఊరు ఇంకోటి, నేను ఇంటికి వచ్చినాను. ఇవన్నీ ప్రోగ్రామ్ ఎందుకు?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నా
ఏంది అది నోటికి వచ్చిన మాట అంటే?
అవు, ఏం అవసరం ఆయనకి?
కంటికి కంట్ల కాదు
ఏంది అతి మాటలు? ఏంటి మాటలు?
ఏం అవసరము
కంట్ల పోలుస్తావు. ఏ నా డబ్బులు ఇవ్వాలనా?
డాక్టర్ వచ్చినట్టు బా మంచి తట్టుకో తట్టుకో, మా మంచి వచ్చారు
అడిగాలంటే ఇది పద్ధతి కాదు, రోడ్ల మీద అట్లా అడుక్కోకూడదు.
వీటికి రమ్మన్నాడు, షోరూమ్ కాడికి రమ్మన్నాడు.
యా ఊరు కథ ఏం కథ సొర్రులో
మళ్ళా ఏమంచి నువ్వు బండి పోలేవు, నువ్వు నేను చెప్తున్నాను, బండి పోలేవు నువ్వు.
ఇక్కడే నీ పోకడ పోకపోతుంది. నేను ఎక్కడ పోయి సొర్రులు పెడితే బండి కడితే
మళ్ళీ పెట్టు డబ్బులు, డబ్బులు చెప్పిపో నువ్వు.
ఆ షోరూమ్కి ఎందుకు పోతావు? మాట్లాడి పోలే.
డబ్బు ఎవరు పిలుచు, ఆ మంచి కూడా పిలుచు, పిలుచు ఆ మంచి కూడా పిలుచు.
ఇప్పుడు మంచి వచ్చినాడు డాక్టర్, మా పసిల్ డాక్టర్ వచ్చినాడు. వచ్చాడితే ఇక్కడిదే చేతిను
ఆ డబ్బులు పట్టుకున్నాను, యాడికి పోతాను?
ఏమైందన్నా? ఏమైంది?
డబ్బులు ఇవ్వాలన్నా ఐదు వేలు.
డబ్బులు ఇవ్వాలా?
యాటి వాళ్ళు నేను పెట్టాలి. ఊకును నువ్వు ఊరుకును కట్టద్దు
ఏ నువ్వు ఫస్ట్ ఈ నాకు డబ్బులు. నువ్వు ఎక్కడ
ఉండు. ఇయ్యనా?
మా డా ఏ యా ఊరి నీది ఎంత తీవ్రసింగం నాకు నువ్వు కడుతుందా?
ఏమే డబ్బులు ఎక్కడ నువ్వు మళ్ళీ ఏమి ఏ ఏమి ఏం బండి?
ఏది మాట్లాడతారా నీకు? ఏ పడితే కడితే కడితే
ఏ స్టాండ్ స్టాండ్ స్టాండ్. నువ్వు డబ్బులు ఇస్తావా ఏమంచి?
కాదు, ఇల్లు ఇల్లు ఏదో కొట్లాడుకుంటున్నారు.
నువ్వు కడితే ఏ ఎవరు కొట్లాడుతున్నారు?
ఏమన్నా పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి.
ఏంది ఇది? చెయ్యి చెయ్యి యా ఊర్లో ఎక్కడ
పోలీసు వాళ్ళకి నిజంగా.
మళ్ళా ఏంటికి డబ్బులు నువ్వు యాడికి? ఏ యాడికి పేమంచి?
చెయ్యి మరి చెయ్యి చేది చేది నువ్వు నీ చేతి ఎత్తాను నీ చేతి అంటే నీ చేతి చేతి ఏందంట
యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు నువ్వు? ఏనికి ఎక్కుతారా? ఏనికి ఎక్కుతారా? ఏనికి
ఏదో ఒకటి మాట్లాడితే అయిపోయాయి కదా, ఎందుకు అంత లొల్లి
ఏదో ఒకటి మాట్లాడు. కింద పడుతుంది బండి పేమంచి, బండి కింద పడుతుంది, కొత్త బండి.
కడితే నాది యా ఊరు, నీది యా ఊరు, ఏంది ఇచ్చినావు, ఏం కథ, ఏంది నీది ప్రోగ్రామ్?
నువ్వు ఇయ్యాలనుకున్నావా లేదా ఇప్పుడు?
నేను ఇక్కడ నేను ఏది
వినబడుతుందా?
ఏ పడదు ఊరుకున్నా
జాగ్రత్త.
నువ్వు డబ్బులు ఇస్తావా ఇప్పుడు?
ఊకే
డబ్బులు
ఎవరు యా ఊరు అన్నది ఏం చెప్పుకోవాలో? ఏంది అతి రకం యా ఊరని నాది
చెప్పదా
నా నో ఓనా నో ఓనా కనీసం రెండు వేలు రెండు వేలు
యా ఊరని ఏంది అడుగుతున్నాడు? ఏంది అడుగుతాను? నాది యా ఊరు, నేనేం బాగున్నాను? నాది యా ఊరు, ఎప్పది యా ఊరు, నాది యా ఊరు, ఎప్పది యా ఊరు,
నీ నీ
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఏంది అడిగేది? నేను ఏంటికి వచ్చినాను?
నీ ఊరే నువ్వు
గాలి తీసావు ఇంత బండ్ల గాలి తీసావు.
ఏ
గాలి తీస్తా నేను.
గాలి కాదు, ఏందన్నా తీసుకోండి. నేను
మళ్ళీ డబ్బులు కొడతావా?
కొట్టాను. ఈ బుద్ధి వండే పని చేసుకో. నేను అది కాదు, గాలి చేతను గాలి తీయకు, ఎట్ట గాలి తీస్తానే
ఆడున్నాడు కట్టే, ఆడ కట్టే కట్టే
డబ్బులు ఇస్తావయ్యావా?
నువ్వు అద్దతు నేను నువ్వు ఏమని
డబ్బులు ఇస్తావయ్యావా? నువ్వు డబ్బులు ఇస్తావయ్యావా? అమ్మయ్యా
గాలి కాకుండా ఏమన్నా తీసుకో.
ఉండు ఉండు ఉండు, ఏ ఉండు. మా ఓనా అందరూ మా ఓనా నాయనలో.
గడి చెప్తాను, గడి చెప్తాను. అట్లగంతి గడి అట్లగంతి అట్లగంతి ఏమి ఏమి
మళ్ళీ ఏం డబ్బులు ఎక్కడ పోతాను? ఎక్కడ పోతాను?
స్టాండ్ కొట్టు,
ఉండు, స్టాండ్ పట్టుకో.
తట్టుకోండి. నేను బండి పెడతా ఫస్ట్, ఫస్ట్ ఆడ పెడతా తట్టుకో.
ఏడ పెడతావు? సర్లే.
కింద పడతావు, స్టాండ్ పెట్టు.
ఒరే
అమ్మ పిల్లలు అడుగుతాను ఈ లంజా కొడుకు.
ఇస్తావయ్యావా నువ్వు?
నేను
నీకుంది.
కాదు, మాట్లాడుకోవాలా చేసుకోవాలా అదనే చెప్పు చక్కగా.
నా యా ఊరు ఏం కథ ఏందని
ఏమంచి నీ ఊరే అది, నీ ఊరే అది, నీ నీ ఊరే అది.
మరి నేను చూడు, నీ ఊరు ఏదంటారు చూడు.
వచ్చినారు
రాండి రాండి,
Sir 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 go ఆగు ఆగు sir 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 go sir చెప్పు సార్.
yeah ఊరు నాదని ఏంటంటే చెప్పను నేను, ఏ చెప్పను నేను.
సార్ నావి ఐదు వేలు తీసుకున్నారు సార్, నాది ఐదు వేలు తీసుకున్నారు, ఇవ్వకున్నారు సార్.
రాండి,
సార్ ఐదు వేలు తీసుకున్నారు సార్, ఇవ్వకున్నారు సార్.
నేను నేను అవన్నీ సంబంధం కాదది.
సార్ సార్ నిజంగా సార్ ఇప్పియండి సార్, మీ కాళ్ళు మోగుతా సార్.
యా ఊరని ఎక్కడ
డబ్బులు ఇస్తావేవా? డబ్బులు ఇస్తావేవా?
చెప్పుకొని మాట్లాడుకో.
మళ్ళీ నీకు ఇజ్జత్ పోతుంది.
కాదు, నాది యా ఊరని ఏం కథ నేను
సార్ సార్ ఐదు వేలు తీసుకున్నారు సార్, ఐదు
మళ్ళీ
సర్వీసింగ్కి వచ్చిన
వేలు తీసుకో.
మాట్లాడుకో చాలా ముందర టీవీ వాళ్ళ పడితే
ఏమని కాదు, నాది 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 యా ఊరని ఎక్కడని ఊరికి దౌర్జన్యంగా అంటే ఎట్టవుతుంది?
చెప్పు చెప్పు చెప్పు
అట్లా చెప్పు.
చెప్పు.
మరి దౌర్జన్యంగా నాది యా ఊరు ఎక్కడ చెప్పమను, నేనేం బాగున్నా చెప్పమను, మరి ఏందని చెప్పు.
సరే ఆగు మరి, ఆగు మరి, చెప్పు
సార్
మరి
చెప్పు.
నాకు ఇతను దౌర్జన్యం చేస్తున్నాడు సార్.
నా నాకు ఇది దౌర్జన్యం, ఇది ఏంది? ఇది కర్నూలులో షోరూమ్కి వచ్చిన నాది యా ఊరు చెప్పమను, నా ప్రూఫ్ ఏం చెప్పమను, ఏందది?
సార్ ఐదు
నాది యా ఊరు చెప్పమను, నా ప్రూఫ్ ఏం చెప్పమను, ఏందది?
సార్ ఐదు
అది కూడా కరెక్ట్ కదా సార్.
సార్ ఈ మంచి చెప్పాడు అని సార్
ఎవరికైనా స్టేట్మెంట్ షోరూంలో అడుగు.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు చెప్పనీక ఈ ఫస్ట్ నేను నా పేరు చెప్తాను. నా ఆర్డర్ షోరూంలోకి వచ్చిన షోరూంలో అడగమని చెప్తారు, నా పేరు షోరూంలో అడగమని చెప్తారు, షోరూంలో అడగమను.
మంచి ఒక్కటే మాట పే మంచి
ఓకే
సరే సరే వేరు వెయ్యి రూపాయలు.
మరి సర్వీసింగ్కి వచ్చిన షోరూంలో అడగమను. మా డాక్టర్ వచ్చినాడు, డాక్టర్ వచ్చినాడు,
నీ
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
నీ పేరు ప్రసాదు, నీ పేరు ప్రసాదు,
ఇగో బండి బండి ఇగో ఇగో
ప్రసాద్
ప్రసాదు, నీ పేరు
బండి డాక్టర్ ఇటుకు వచ్చింది చూడు.
ప్రసాద్
ప్రసాదు, ప్రసాదు, నీ పేరు ప్రసాదు,
పేరు చెప్తున్నాడు ఆయన. నువ్వు సార్ సార్తో మాట్లాడుకో,
నా నా మా
నీ పేరు ప్రసాదు, గడు
టీవీలో మాట్లాడుకో సార్కి.
మాట్లాడుకోరు నాకే.
నీ పే నీ పేరు ప్రసాదు.
కాదు ప్రసాదేనా? నీ పేరు ప్రసాదేనా?
నేను ఏం బాగున్నానయ్యా, ఏం కథ నాది ఆ ఊరు, ఏం కథ ఊకే ఏంటికి ఇయ్యాలి నేను ఐదు వేలు?
కాదనా కాదనా నీ పేరు ప్రసాదా?
నాది ఆ ఊరు, మరి ఊకే ఏంది
సోహెలనా సోహెలనా సోహెలనా
నీ పేరు నీ పేరు ప్రసాదానా?
రోడ్ల మీద ఏంది? కరెక్టేలే. నా నా
కరెక్ట్ చెప్తున్నాడు.
చెప్పు.
కాదు, నా పేరు ఎందుకు మీరు ఇవన్నీ విన్నారు కాబట్టి ఆడ ఇప్పిస్తున్నారు అంతే.
యాడ ఇల్లే నీ ఎవరు ఇల్లేము ఉండలేము, ఎవరు ఇల్లేము, ఉండు ఉండు. నువ్వు ఏంటి పారిపోతున్నావు మరి?
వినకుండా మళ్ళీ నేను ఎక్కడ వారి పనిలేరని
డబ్బులు ఇస్తాను ఎందుకు పిలిచినావు? డబ్బులు ఇస్తాను ఎందుకు పిలిచినావు నన్ను?
నేను డబ్బులు బాకీ లేని నీది ఆ ఊరని నాది ఆ ఊరని ఏంటికి ఇచ్చినావు నాకు? నాది ఆ ఊరు, నీది ఆ ఊరు, నీది ఆ ఊరన్నా నాది ఆ ఊరన్నా.
మరి ఏంటికి పిలిచినావు? మరి ఏంటికి పిలిచినావు?
నేను షోరూమ్ కొనుక్కున్నాడు బండి, కొత్త బండి సర్వీసింగ్కి వచ్చినా, కొత్త బండి సర్వీసింగ్కి వచ్చినా,
కాదు కాదు, నీది బాయపల్లి కాదు, బాయపల్లి ప్రసాదు.
కొత్త బండి సర్వీసింగ్కి వచ్చినా వేరే మంచి బండిని పెట్టుకున్నా మళ్ళీ
నువ్వు నీ బాయపల్లి ప్రసాదు, బాయ్ బాయపల్లి ప్రసాద్, బాయపల్లి ప్రసాదు, బాయపల్లి ప్రసాదు.
అర్థదా అర్థ అర్థ ఊకడతా ఊకడతా ఊకెందుకు కడతావు?
మళ్ళా ఇస్తావా ఎవా నువ్వు ఇప్పుడు?
నీది ఆ ఊరు
ఎవరు ఇస్తావా ఎవా? ఇస్తావా ఎవా?
ఏందన్నా ఫోన్ తీసుకుంటున్నాను నువ్వు? నేను ఏమన్నా ఏమన్నా అంత నాయన బాబు రాయలసీమలో బతకాల వద్దన్నా, దౌర్జన్యం అన్నా అంత అన్యాయం ఉన్నా, మరి ఏందన్నా ఏందన్నా స్టేషన్ వద్దన్నా, రాయలసీమలో బతకాల వద్దన్నా నేను, మరి ఏందన్నా కొద్దిగా ఏ తమాషా సరా
తమాషా చేస్తున్నావు, తమాషా లేదు. ఎవడాడు కావాల్సిన అంటున్నాడు.
లే ఊకట జోకులు
మరి జోక్ అంటే ఇంతమంది రాయలసీమలో బతకాల వద్దన్నా, రాయలసీమలో బతకాల వద్దన్నా.
హాయ్ అను, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ అను, బతకాలా హాయ్ చెప్పు,
నీ మీద prank చేసాను పెద్దయినా.
హాయ్ అను,
నాకు హెల్మెట్ మాది.
అవు హాయ్ అని మేము వెళ్ళిపోతాం.
అవులే అవులే అవులే.
Hi hi hi.
నవ్వుకోనికే చేసినాం ఇది,
జోక్ ఈ వీడియో వస్తా చూడు ఏమంచి, ఈ వీడియో వస్తా చూడు ఏమంచి,
షోరూంలో వాళ్ళు ఏమనుకుంటారు? కాదు వాళ్ళు ఏమనుకుంటారు షోరూంలో?
ఏమనుకోరు.
అన్నా సార్ మీరు ఏమనుకుంటారు సార్? నేను
వాళ్ళకల్లా తెలుసుకో
మన వీడియో వస్తుంది చూడు లూజ్లా, నవ్వుకోనికే సరేనా?
యూట్యూబ్లో.
బాయ్ చెప్పేసి
మీ డాక్టరే చేయమని చెప్పి నిన్ను యాడికో చూడు.
ఏటవా ఏటవా ఏడా
హెల్మెట్ అది.
మరి చూడు చెప్పమను. ఏ మంచి గల.
Thank you sir, thank you sir. Cooperation cooperation చేసినందుకు.